మొదటి అధ్యాయ మొదటి వచనము, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం.
రక్షింపలేక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులో మందం కాలేదు.
మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా.
మీ దోషములో మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ ఇక్కడ వాక్యము స్పష్టంగా చెప్పబడుతున్న మాట ఏంటంటే, రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు. దేవుడు నీకు సహాయం చేయడానికి మనిషిలాగా ఏ తన యొక్క చేతి ఏమైపోలేదట, కురుచ కాలేదు. మనకి విననేరక యుండునట్లు ఆయన చెవులో మందము కాలేదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రియులారా, ఈ రెండో వచనాలు మీరు గమనించాలి. మొట్టమొదటిగా దేవుడు ఏ మనిషి చెప్పబడుతున్నాడంటే, రక్షింపనేరక అంటే మనల్ని కాపాడ లేకుండా ఉండునట్లు యెహోవా హస్తము ఏం కాలేదట, కురుచ కాలేదు. విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మనిషి ఆ మాట్లాడిన మనిషిని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వినకపోవచ్చు, కానీ నీ నా దేవుడు మాత్రము కంపల్సరిగా వింటాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనుషులు చెప్పినప్పుడు వినకపోవచ్చు, మనుషులకి మనము మాట్లాడే మాటలు అర్థం కాకపోవచ్చు, కానీ దేవునికి మాత్రము నువ్వు నేను చేసే ప్రార్థన, నువ్వు నేను మన అవసరతలను బట్టి మనము ప్రార్థన చేసిన ఆ ప్రార్థనట నీకును నీ దేవునికి ఏమై ఉన్నదట, అడ్డంగా ఉంది. అది మనిషి చేసే ఆ పొరపాటును బట్టి మనము ఎప్పుడు కూడా దేవుడు మా సమస్యల్ని తీర్చట్లేదు అనేసి నువ్వు అనుకుంటావు. రక్షింపనేరక యుండునట్లు ఆయన హస్తము కుర్చక కూర్చకాలేదు అనేసి దేవుని ఒక వాక్యము చెప్పబడుతుంది. ప్రియులారా, విననేరక యుండునట్లు ఆయన మానవుడు కాదు, ఆయన దేవుడు. ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్న మాట ఏంటంటే, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ఇప్పుడు మన జీవితంలో మనిషి ఒక చేసే ఆ పాపాలే మనిషికి అనేక రకరకాల బాధలు, రకరకాల ఇబ్బందులు, రకరకాల శోధనలు ఆయన తనంతటి తాను కలిగించుకొని ఏమంటున్నాడంటే దేవుని మీద నింద మోపుతున్నారు.
ఏంటంటే ఇక్కడ వాక్యం ఏమని చెప్తుంది? మీ దోషములో మీకును మీ దేవుడైన యెహోవాకును అడ్డముగా వచ్చెను. మనం చేసే ఆ ప్రార్థనట, మనము ఏ సమస్యలతో ఉన్నామో దేవునికి తెలుసు. తెలుసా తెలియదా? మనము ఎన్నిసార్లు కూడా ప్రార్థన చేస్తున్నామో బాగుపడట్లేదు. నేను దేవుని సన్నిధానంలో నేను వెళ్తున్నాను, నాకు స్వస్థత రావట్లేదంటే గల కారణం ఏంటంటే నీకును మీ దేవుడికి మీ పాపములే అడ్డంగా ఉంది. ప్రియులారా, దేవుడు రక్షింపనేరక ఉండునట్లు ఆయన హస్తము కుచ్చ కాలేదు. నేను మీరు చేసే ఆ ప్రార్థన నేను వినకుండా ఉండునట్లు నా చెవులు ఏమీ మందము కాలేదు. మనిషిని మనిషి యొక్క జీవితము నువ్వు ఏదైనా చెప్పినప్పుడు ఆయన విని వినకుండా ఉంటాడేమో కానీ దేవుడు మాత్రము వినకుండా ఉండలేడు. నీవు ప్రతి మాటను బట్టి దేవుడు వింటాడు. నీవు చేసే ప్రతి ఒక్క ఆ ప్రార్థనని దేవుడు వింటాడు. ఎందుకంటే మన జీవితంలో మనం చేసే ఆ పాపలట మనం చేసే ఆ ప్రార్థనకి ఏమవుతుంది? అడ్డంగా ఉంది. ప్రియులారా, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనము నేను ఆ కొనగర గ్రామము మొదలుకొని జోడుబావిడికి వెళ్ళాలంటే సరైన రోడ్డుకి వెళ్ళాలి. అంటే మా గ్రామంలో నేను చేరడానికి ఏంటి సరైన దారి అంటే జోడుమామిడి కొనగారికి అదే రోడ్డు వెళ్తేనే మా ఊర్లో చేరుకుంటాను. కానీ రోడ్డు లేని ఆ దారి వెళ్తే నేను చేరుకోగలనా? చేరుకోలేను. ఎప్పుడు కూడా మనము చేసే ప్రార్థన దేవుని యొక్క సన్నిధానంలో చేరాలంటే మనిషి చేసే ఒక పొరపాటట, మనిషి చేసే ఆ పాపమే మనం చేసే ఆ ప్రార్థన దేవుని యొక్క సన్నిధానంలో చేరట్లేదట. హల్లెలూయా. నువ్వు నేను కూడా ఎప్పుడు అనుకోకూడదు. దేవునికి ఎప్పుడు కూడా మనిషిలాగా నువ్వు చూడకూడదు. ఇందాక మీరు చెప్పారు, నేను దేవుని సన్నిధానంలో ఆ వెళ్ళకుండా ఉంటే నేను ఎప్పుడో బాగుపడవలసింది, నువ్వు దేవుని సన్నిధానంలో తీసుకెళ్తుంటే నేను బాగుపడట లేదు. నిజంగానే నీవు దేవుని సన్నిధానంలో రాకుండా నీవు ఈ దేశం అంతా నీవు ఎక్కడ వెళ్ళినా నీవు నిజంగానే నాకు స్వస్థత వస్తుందనే ఆలోచన నీకుంటే నిజంగానే తిరిగి చూడు, నీకున్న ఆ సమస్య, నీకున్న ఆ రోగము, నీకున్న ఆ బాధ తీరి ఆ తీరింది. నేను దేవుడికి విడిచిపెట్టేసిన తర్వాత నా కష్టం, నా బాధ అన్నీ కూడా తీరింది అనేసి నువ్వు చెప్పగలగా చెప్పగలుగుతావా? చెప్పలేవు. ఎందుకంటే నీవు ఏ పరిస్థితిలో ఉంటే కూడా దేవుడే సహాయం చేయాలి. నీవు ఎలాంటి వ్యాధి, ఎలాంటి రోగంతో ఉంటే కూడా దేవుడే సహాయం చేయాలి.
రక్షింపలేక ఉండునట్లు ఆయన చేతులు కుచ్చు కాలేదట, వినకుంట ఉండునట్లు ఆయనకు చెవులో మందము కాలేదు. ఎందుకంటే మనిషి చేసే ఆ తప్పుల్ని బట్టి దేవునికి సన్నిధానంలో అతి వేగంగా ప్రార్థన చేరుకుపోవచ్చు. మనం చేసే పొరపాటును బట్టి మనము ఆ పలానా వ్యక్తి గురించి ఆ ప్రార్థన చేసే ఆ ప్రార్థనలు దేవునికి సన్నిధానంలో చేరకపోవచ్చు. కానీ నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు మాత్రం ఆయన ఆ ప్రతి క్షణము నీకు నాకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఇందాక ఆ మాయగారు చెప్తూ ఉన్నాడు, నీవు నీ నమ్మిన నీ జీవితం ఏ విధంగా ఉంది, నిజంగానే దేవుడు నన్ను బాగు చేస్తాడు అనే ఒక విశ్వాసం, నమ్మకము, పట్టుదల నీకు ఉంటే నిజంగానే ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే దేవుడు నీలో ఉన్న రోగాన్ని తీసివేస్తాడు. ఎప్పుడైనా నీవు రెండు పడవలకి కాళ్ళు వేస్తే ఏమైపోతావు? ఒక పడవ ఏమో వైజాగ్, ఒక పడవ ఏమో ఒరిస్సా, మధ్యలో నువ్వు ఏమైపోతావు? సముద్రంలోనే పడిపోతావా? పడిపోవా? నీవు నమ్మినటువంటి నువ్వు ఒకే దేవుని వైపు మాత్రం నీవు చూస్తే నీ నీకున్న సమస్యలు తీరుస్తాయి. దావీదు అంటాడు కదా, నేను కొండల తట్టు నా కన్నులెత్తి చూచుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? నూట ఇరవై ఒకటవ కీర్తన. ఆయనట సహాయం గురించి ఎదురు చూస్తున్నాడు, నాకు ఎవరు సహాయం చేయగలరు అనేసి. అప్పుడు ఆ రెండో వచనంలో మనము ఆలోచన చేస్తే, భూమి ఆకాశము ఆ సృజించిన యెహోవా వలనే మాకు సహాయము కలుగుతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు నేను కూడా ఆలోచించే ఆలోచన ఏంటంటే, నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని నుండి సహాయం అనేది వస్తాయి. భూమి ఆకాశము సృష్టించిన యెహోవా వలన మాత్రం నీకు సహాయం వస్తాయి. యెహోవా వలన మాత్రం నీకు స్వస్థత అనేది వస్తాయి. నీవు ఏ గుడికి పడిపోయినా, నీవు ఏ భక్తుడి దగ్గర నీవు వెళ్ళినా, నీ అపనమ్మకము తప్పగానే నీవు దేవుడు నీ రోగాన్ని తీసివేస్తేనే తప్పగానే నీవు బాగు పడవు. ఏ డాక్టర్ కూడా నీ నీ ప్రాణానికి కాపాడలేడు. డాక్టర్ల ప్రాణాన్ని కాపాడితే దేవుడు ఎందుకు? ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఎందుకు ఈ మాటల్ని చెప్తూ ఉన్నానంటే, మనలో ఒక సమస్య ఉంచుకొని మన జీవితమే ఆ దేవునికి ఆ ఇష్టమైన ఆ పనులు చేస్తూ అప్పుడు తర్వాత దేవుడికి నిందిస్తూ ఉంటాము. దేవుడు నాకు ఏ సాయం చేయట్లేదు. నీవు సంవత్సరాన్ని ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దేవునికి సన్నిధానంలో వస్తున్నావు. నీవు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా నేను ప్రభువుని ఆరాధించాలి, ప్రభుకి నా హృదయాన్ని సమర్పించుకోవాలని ఎప్పుడన్నా అన్నావా?
మరి నువ్వు మాత్రం ఆలోచించావు, కానీ నీ సమస్య తీరకపోతే మాత్రం ఆ ప్రభువుని నిందిస్తావు. ఎప్పుడు కూడా దేవుని వాక్యం ఏ విధంగా అయితే చెప్పబడుతుందో అది మాత్రం నమ్మాలి. దేవుని వాక్యాన్ని మాత్రం మనము నమ్మాలి. ఆయన రక్షింపనేరక ఉండునట్లు ఆయన చేతులు కురుచ కాలేదు, విన నేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీకును మీ దేవుడైన యెహోవాకును మీ పాపముల అడ్డంగా ఉంది. మనిషి చేసే ఆ పాపమాట ఆ అతి వేగంగా మనం చేసే ఆ ప్రార్థన చేరకుండా అడ్డంగా ఏముంటాయి? పాపము. హల్లెలూయా. భయంకరమైన పాపము ఏంటంటే, భయంకరమైన పాపం అంట దేవునికి తెలియకపోవడమే, దేవునికి నమ్ముకోకపోవడమే, దేవునికి నమ్ముకొని విగ్రహారాధన చేయడమే భయంకరమైన పాపం అట. హల్లెలూయా. పాపం అంటే నీవు ఆ వ్యభిచారం చేస్తేనే, దొంగతనం చేస్తేనే, ఇలాంటి ఇవి ఇవి మాత్రమే పాపమేమో అనేసి అనుకుంటాం. మనం చూసే చూపుల్లో పాపమాట, మాట్లాడే మాటల్లో పాపమాట, మనం నడిచే నడకల్లో పాపము, ఆలోచించే ఆలోచనలో పాపమాట. ప్రతిదీ కూడా దేవుని దృష్టికి పాపమే. నువ్వు దేవునికి సన్నిధానంలో రాకపోవడము పాపము, నీవు దేవునికి నమ్మకపోవడమే పాపము. ఇవన్నీ కూడా మనిషి కలిగిన తప్పుడు ఆలోచనలు. అప్పుడు తర్వాత మనకి సమస్య ఎదురైన తర్వాత, సమస్య తొలగిపోయిన తర్వాత, ఆ మన రోగము లయమైపోకపో ఆ తర్వాత మనము ఎవరి మీద నింద మోపుతాము? దేవుడి మీద నింద మోపుతుంటాం. ఇది కరెక్టా? ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుడు మాత్రం నన్ను బాగు చేయగలడు, దేవుడు మాత్రం, దేవుడి నుండి మాత్రం నేను సహాయము ఆ పొందుకోగలను అనే అట్టి విశ్వాసం నీలో ఉంటేట, అందుకోసము ఆ యేసుక్రీస్తు ప్రభువు అంటాడు, నీవు ఆవు గింజ అంత నీకు విశ్వాసం ఉంటే ఈ కొండని అవతల తీసి పారవేయగలవు. చూడండి, మనమట ఆవు గింజ అంత విశ్వాసం ఉంటట ఈ కొండని అవతల తీసి పారవేసే గొప్ప శక్తిని దేవుడు ఇస్తాడట. మనం కలిగిన ఈ రోగం ఎంత దేవునికి. దేవుడు అంటే ఈ క్షణమే మన రోగం అంతా తీసివే తీసివేయగలడు. నీకు ఒక క్షణం కూడా చాలదు. దేవుడు పరీక్షిస్తాడు. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినములు ఆయన నా కొరకు నిలబడతాడు, నా సన్నిధానములో ఆయన వస్తాడు అనే ఒక ఆలోచన ఉంటది. మనిషి కూడా అలాగే నిన్ను చూస్తాడు.
ఎప్పుడైనా నేను కానీ మిమ్మల్ని ఏదైనా అడిగినప్పుడు నా మీద మీరు నమ్మకంగా పెట్టి పెట్టినప్పుడే మీరు సహాయం చేయడానికి ఇష్టపడతారు. మనము అవతల వ్యక్తికి నమ్మకము లేని ఏడల మనము ఎవరికైనా సహాయం చేస్తామా? చేయము. ఎందుకు చేయమంటే ఈ రోజు కనబడి రేపు మనకి ఆ వ్యక్తి కనిపించకపోవచ్చు. దేవుడు కూడా నిన్ను చూస్తాడు. ఎన్ని రోజులు నా సన్నిధానంలో వచ్చి, ప్రభువా నేను ఈ రోగం చేత బాధపడుతున్నానయ్యా, ఈ రోగంని నా నుండి తొలగించు అనేసి ఎన్ని రోజులు ప్రభువుని నువ్వు ఆ వేడుకుంటావు? నీ సమస్యను ప్రభువుని ఎన్ని దినముల వరకు నీవు ఆ నీ సమస్య గురించి ప్రభువుని ఆ ప్రార్థన ద్వారా నువ్వు చెప్పబడతావు అనేది దేవుడు కూడా ఆలోచన చేస్తాడు. నీ జీవితము దేవునికి సమర్పించకుండా నీ రోగం గురించి నువ్వు ఆలోచన చేస్తే ఎప్పుడు కూడా నీ రోగం అనేది నీలోనే ఉండిపోతాయి. హల్లెలూయా. నువ్వు ఎక్కడ పరిగెత్తినా దేవునికి నీ మనసు అప్పగించకపోతే ఆ రోగం అనేది అలాగనే ఉంటాడు. అందుకోసం దేవుడు అంటున్నాడు, నేను రక్షింప నేరకు ఉండునట్లు నా హస్తము కూర్చో కాలేదు నాయనా, నీవు ఎక్కడ పడిపోకుండా నేను నిన్ను ఎందుకు కాపాడుకుంటున్నానంటే నీ నా హస్తము నీ మీద ఉంది కనుక నీవు ఈ దినం సజీవుడుగా ఉన్నావు అనేసి దేవుడు అంటున్నాడు. అవునా కాదా? దేవుడు హస్తము మా పట్ల లేకపోతే మనం సజీవులుగా ఏ రోజు ఉండగలమా? దేవుడు సహాయం లేకపోతే మనం ఈ రోజు సజీవులుగా ప్రభు సన్నిధానంలో కూర్చుని ప్రభువుని ఆరాధించగలమా? దేవుడు వింటాడు, వినేవాడే దేవుడు. హల్లెలూయా. నీవు ఎక్కడో వెళ్ళి ఆ మూగవాడికి మాట్లాడినప్పుడు ఆయన వింటాడా? వినడు. నీకు అందుకోసం అంటూ ఉన్నాడు, విన నేరక ఉండునట్లు నా చెవులు మందం కాలేదు నాయన. మనిషి వంటి చెవులు నావి కావు. మనిషిని మాట్లాడితే ఆయన వినకపోవచ్చు, కానీ నువ్వు ప్రభువా నేను ఈ పరిస్థితిలో ఉన్నానయ్యా, ఎన్ని దినముల వరకు నాకు ఈ రోగంతో బాధపడుచున్నాను, మానసికంగా నేను కృంగిపోతున్నాను, ఈ వ్యాధి నుండి నన్ను రక్షించి సంపూర్ణంగా నన్ను రక్షింప చేయదేవా అనేసి నీవు ఆయనకి నీ బాధని అప్పగించినప్పుడు ఆయన నిజంగానే నీ బాధని చూసి, నీ కనికారాన్ని చూసి ఆయన ప్రతి ఒక్క వ్యాధి నుండి కూడా నిన్ను రక్షించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మొన్నటి దినాన అత్తగారు బాగలేదు అనేసి నేను ఆ మాయ గారు చెప్పినప్పుడు నేను చాలా బాధపడాను. ఎప్పుడు కూడా దగ్గరే ఉండి మా పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయాలనేసి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచన చేయకు.
నీ నా దేవుడు నీవు ఏ స్థలంలో నీవు ప్రార్థన చేసినా మన దేవుడు వింటాడు. ఈ సృష్టికర్త అయిన ప్రభువు వింటాడు. నీవు ఏ సమస్యలో ఉండి నీవు ఎక్కడ ఉండినా పలాని వ్యక్తి బాగులేదు, పలానా చెల్లెమ్మ బాగులేదు అనేసి నీవు ప్రార్థన చేసినప్పుడు నీ నా దేవుడు తనని బాగు చేస్తాడు. హల్లెలూయా. మరి మీకు తెలుసు, ఆ, మేము చూడలేదు, దేవుడికి మాత్రం తెలుసు. అత్తగారి చనిపోయిన పరిస్థితిలో ఉండింది అన్నప్పుడు నేను ఆ రాలేని పరిస్థితిలో చాలా బాధపడే బాధపడింది. ఎందుకంటే దేవుడికి మాత్రము అది సాధ్యము. మన వంతు మనం ఏం చేయాలంటే ఆ పొలన ఆ అత్తగారు ఈ పరిస్థితిలో ఉంది, నీవు ఆమె ఆమె కలిగి ఉన్న ఆమెకి వచ్చిన ఆ వ్యాధి రోగాన్ని తొలగించు అన్నప్పుడు దేవుడు కంపల్సరిగా తొలగించాడు. నీలో విశ్వాసం ఉండాలి. నా దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు ప్రతి ఒక్క సమస్య నుండి నన్ను బాగు చేస్తాడు, ప్రతి ఒక్క రోగం నుండి నన్ను స్వస్థపరుస్తాడు అనే ఒక ఆలోచన నీ జీవితంలో ఉండాలి. నీ జీవితంలో దేవునికి చోటు ఇవ్వకపోతే, నీ బ్రతుకులోనే దేవునికి చోటుకి ఇవ్వ- ఇవ్వకపోతే, నీవు ఏ దేశం దగ్గర, నీవు ఏ గురువు గారి దగ్గర నీవు తిరిగిన నీ జీవితము, నీ రోగం మాత్రము అలాగనే ఉంటాయి. నీవు ఎన్ని రోజులు బాధపడతావు? నీకు కలిగిన ఆస్తి అంతా కూడా నీవు అమ్మి ఒక పన్నెండు పన్నెండేళ్ల సంవత్సరాల నుండి రక్త సర్వ రోగం కలిగిన ఆ స్త్రీ తనకు కలిగినదంతా అది తాను వ్యవసాయం చేసుకునే అవన్నీ కూడా తన రోగం గురించి అనేక వ్యాధుల చేతట అది ఎంతో ప్రయాసపడింది. కానీ తన యొక్క రోగం మాత్రం అలాగే ఉండిపోయింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను ఆయన యొక్క వస్త్రపు చెంగు నేను ముట్టిన బాగుపడతాను అనేసి అట్టి విశ్వాసం, అట్టి నమ్మకం కలిగి కలిగి ఒక దినాన్న యేసుక్రీస్తు ప్రభు వారు ఒక జనసమూహంలో వచ్చినప్పుడు ఆమె వెళ్ళినప్పుడు అట ఆయన ఒక వస్త్రపు చెంగు ముట్టిన ఆమె యొక్క రోగము లయమైపోయిందనేసి ప్రసిద్ధ లేఖనంలో మనము చూస్తున్నాం. అదే రీతిగా నీ నా జీవితంలో కూడా ఉంటే ప్రతి ఒక్క సమస్య నుండి, ప్రతి ఒక్క రోగం నుండి, ప్రతి ఒక్క బాధ నుండి, ప్రతి ఒక్క ఇబ్బందుల నుండి దేవుడు నిన్ను రక్షించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఏ దినం నువ్వు నేను బ్రతకడము గల కారణం ఏంటంటే దేవుని హస్తము, దేవుని కృప మన పట్ల ఉండడమే బట్టి. హల్లెలూయా. ఆయన రక్షింప నేరకై ఉండునట్లు ఆయన హస్తం కుచ్చు కాలేదు, విన నేరకై ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆ చివరి ఆ చివరిగా మనం చూస్తున్నాము, మీ పాపములు మీకు మీకును మీ దేవుడికునే అడ్డముగా ఉన్నది. మనం చేసే పొరపాటు, నేను చేసి నా దేవుడిని నిందిస్తే ఇది మంచిదా? నాలోనే లోపం ఉండి నా దేవుణ్ణి నేను నిందిస్తే ఏమన్నా ప్రయోజనం ఉందా? అందుకోసము మనం చేసే ఆ ప్రార్థన దేవుని సన్నిధానంలో అతి వేగంగా ఆ వెళ్ళలే వెళ్ళక ఆ పోవడం గల కారణం ఏంటంటే మనిషి చేసే ఆ పాపమే అట. అందుకోసము మీ దేవునికి మీకును మీ పాపముల అడ్డంగా ఉందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము విశ్వాసముతో ముందుకు వెళ్దాము. దేవుడు చేయలేనిది ఏది లేదు. నువ్వు నమ్మిన ఏడల దేవుని యొక్క కార్యాన్ని నువ్వు చూస్తావు. నీవు నమ్మిన ఏడల నువ్వు దేవుడు చేసే గొప్ప కార్యములు నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చక్కగా క్లుప్తంగా అర్థమానిక మహాప్రభు దాసుని చేత మాట్లాడాల్సి భరతకినంలో అర్థమవుతుంది అయితే నమ్మిమని. హల్లెలూయా. నమ్మా సరే దేవుని ఒక మాట నమ్మ నమ్మా సరే మా బయట ఎచ్చక ఎచ్చక మాకు మనకి ఏకమ్మ జరిగింది. హల్లెలూయా. ఈ సమయం తోటి మాకు పాట కేరా.